నిన్న ఐదు గంటలపాటు రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ నిర్వహించి చర్చించింది ఏమిటి? తీసుకున్న నిర్ణయాలేమిటి? అని ముఖ్యమంత్రి, మంత్రులను శాసనమండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి నిలదీశారు. ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీల ఊసే ఎత్తకుండా రాష్ట్ర ప్రజల ఆశలపై సర్కారు నీళ్లు చల్లిందని దుయ్యబట్టారు. నాడు ఓట్ల కోసం ఆడబిడ్డలు, ఆటోడ్రైవర్లను, కార్మికులను, కర్షకులను, కూలీలను మభ్యపెట్టి ఓట్లేయించుకొన్న కాంగ్రెస్ గద్దెనెక్కిన తర్వాత మొండిచెయ్యి చూపుతున్నదని నిప్పులు చెరిగారు. ఇచ్చిన హామీలను అటకెక్కించి కమీషన్ల పేరిట చీకటిరాజ్యం నడుపుతున్నదని విరుచుకుపడ్డారు. తెలంగాణ భవన్లో కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు దేవీప్రసాద్, పల్లె రవికుమార్, బీఆర్ఎస్ నేతలు మన్నె గోవర్ధన్, దిలీప్రెడ్డితో కలిసి మధుసూదనాచారి మీడియాతో మాట్లాడారు. ఏడాదిన్నరలో రాష్ట్ర ప్రభుత్వం మూడుసార్లు ఇవ్వాల్సిన రైతుంబంధు నిధులను ఒక్కసారే ఇచ్చి అన్నదాతను దగా చేసిందని విమర్శించారు. సీఎం, మంత్రుల మాటలు కోటలు దాటుతుంటే కాలు మాత్రం కడప దాటడంలేదు. పద్దెనిమిది నెలల్లో అభివృద్ధి కుంటుపడింది. సంక్షేమం ఆగమైంది. వెరసి రాష్ట్రం తిరోగమనంలో పయనిస్తున్నది అని దుయ్యబట్టారు.
ఇక్కడ వైవిధ్యం వైరుధ్యం ఏంటంటే తెలంగాణ సాధించినప్పుడు అనేక ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అమలు చేయని, సహకారం చేయనటువంటి అద్భుతాలను తెలంగాణలో ఒక కొత్త ప్రభుత్వం, ఒక ఉద్యమ నాయకుడు చేయగలిగితే సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్నదని చెప్పుకునేటువంటి పార్టీ, దేశాన్ని పాలించినటువంటి పార్టీ, చక్కటి రాష్ట్రాన్ని చేతిలో పెడితే మళ్ళీ చిందరవందరగా చేస్తున్నటువంటి పరిణామాలు కొనసాగుతూ ఉన్నాయి. నిన్నటి క్యాబినెట్ మీటింగ్ ద్వారా ప్రజలకు ఆశించినటువంటి, ప్రజలు అనేక రకాలైనటువంటి భావనలతో నమ్మకంతో ఉంటారు. క్యాబినెట్ సమావేశం జరుగుతున్నది అని అంటే స్టేట్ అటెన్షన్ అంతా కూడా ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలపైనే ఉంటుంది. ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి హామీల విషయంలో చాలా ఘోరమైనటువంటి ఈ స్కీముల విషయాలు ఒక్కొక్కటి చెప్పాలంటే నాలుగు వందల ఇరవై చెప్పాల్సి వస్తుంది. కాబట్టి వెరసి మేము చెప్పేది అన్ని విషయాలలో ఘోరమైనటువంటి వైఫల్యం ఒకవైపు తెలంగాణ ప్రజానికానికి అందిస్తూనే మరొక వైపు మేము అద్భుతమైనటువంటి పాలన అందిస్తామని మాటలు, దేశానికి ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దుతామనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే నిజ జీవితంలో వాళ్ళు మనకిస్తున్న బాధలు కానీ మాటలు కోటలు దాటుతూ ఉన్నాయి, కానీ కాళ్ళు కడప దాటలేనటువంటి పరిస్థితి ఈరోజు కొనసాగుతూ ఉన్నది. కాబట్టి క్యాబినెట్ మీటింగులు పెట్టినా, శాసనసభ సమావేశాలు పెట్టినా, బహిరంగ సభలు చెప్పి మాట్లాడినా ప్రజలకు ఒరిగింది శూన్యం. కాబట్టి.